హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు నేను ఈ మధ్య నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వంకాయ బిర్యానీ తినొచ్చాను అని చె చాలా బాగా చేసింది అని చెప్తే ఒక వ్యూయర్స్ అడిగారు మాకు వంకాయ బిర్యానీ చేయండి అని. సరే అనుకోకుండా నిన్న నాకు మంచి చాలా మంచి వంకాయలు దొరికాయన్నమాట. మా మా ఇండియన్ స్టోర్లో ఫ్రెష్గా మంచి వంకాయలు దొరికాయి, చిన్న చిన్న వంకాయలు ఇవి దొరికాయి కదా, సరే చేద్దాం, ప్రయత్నం చేద్దాం. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు అన్నీ తెలుసు కదండి అందరికీ. ఇగో ముందుగా తరిగిన ఉల్లిపాయలు ఇక్కడ పెట్టుకున్నాను. తరుక్కున్న సన్నగా తరిగి పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తున్నాను అనమాట. వంకాయలు బిర్యానీ మీరు ఎంత చేసుకుంటారో దానికి సరిపడా వంకాయలు అనమాట. ఈ చిన్న చిన్న వంకాయలు కదా, ఇవాళ మేము తినేది ముగ్గురమే కాబట్టి పన్నెండు వంకాయలు వేసాను. మిగతా మసాలా వస్తువులు అన్నీ అందరికీ తెలిసినవే, ఒక్కసారి మళ్ళీ చెప్పుకుందాం. ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం మిరియాలు, కొంచెం అనాస పువ్వు, ఇగో ఇందులో ఉన్న అన్ని రకాల అన్ని రకాల మసాలా అనమాట. ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి అంత అర్జెంట్ లేదు. దాల్చిన చెక్క ఇవన్నీ కూడా మనం బియ్యం బియ్యం ఉడికించినప్పుడు ఆ నీళ్ళల్లో వేయాల్సిన మాట. ఇవన్నీ ఇవి తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలో ఇలాంటి బౌల్ వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకోండి. ఒక బౌల్లో పెరుగు ఒక రెండు చెంచాల పెరుగు, మీ చేసుకునే వంకాయలను బట్టి మాట రెండు నుంచి మూడు చెంచాల పెరుగు వేసేసుకోవచ్చు. చెంచా అంటే పెద్ద చెంచా, రెండు నుంచి మూడు చెంచాల పెరుగు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా టేబుల్ స్పూన్ కన్నా ఇంకొంచెం పడుతుంది, ఎందుకంటే ఈ వంకాయలన్నీ ఉన్నాయి, ఒక ఎనభై ఉంటాయి అవి. వంకాయలకి బియ్యం నేను మూడు కప్పులు బియ్యం తీసుకున్నానండి, చిన్న రైస్ కప్తో మూడు కప్పులు. ఆ మూడు కప్పులు నిండుగా ఫుల్గా కాకుండా ఇలా జస్ట్ మేము తలగొట్టి అంటాం, మా అమ్మ చిన్నప్పుడు తలగొట్టి అని, ఇలా తలగొట్టి అది తీసుకున్నాము అంతే. ఇప్పుడు ఇవన్నీ తర్వాత మసాలాలు. దీంట్లో మీరు వేసుకునే మీరు తినగలిగినంత కారం ఒకటి నుంచి రెండు చెంచాలు కారం వేసుకుని ఇప్పుడు ఇది కలిపేసుకున్నాక అందులోకి వంకాయలు వేసుకోవాలి.
ఇలా కలుపుకున్న ఇందులో ఈ పెరుగు మసాలాలు అన్నీ వేసుకున్న దీంట్లోకి ఈ వంకాయలను కట్ చేసుకుని వేస్తాం అన్నమాట. ఇలా వంకాయలు ఈ మాత్రం ఉంచుకుంటే బాగుంటుందండి. ఇవి లేతగా ఉన్నప్పుడు బాగుంటాయి, ముద్రగా ఉంటే తీసేయాలి, కానీ ఇప్పుడు తీయక్కర్లేదు అన్నమాట. తర్వాత మనం ఇలా తీసుకుని తినచ్చు. చాలా తక్కువగా ఒక ఒకళ్ళు ఇద్దరినే నేను నాకు తెలిసిన వాళ్ళలో ఎంతోమంది ఎంతోమంది ఫ్రెండ్స్లో ఒక ఇద్దరు నాకు తెలిసిన వాళ్ళు వంకాయ తినరండి. ఇంకా మిగతా వంకాయలు తినని వాళ్ళు అంటూ ఎవరు ఉండరన్నమాట. మా ఇంట్లో మా పిల్లలకి కూడా వంకాయ ఇష్టం, మా అత్తగారింట్లో అందరికీ వంకాయ ఇష్టం. మా అన్నయ్యకైతే వంకాయతో రోజుకో రకం వెరైటీ చేసినా ప్రతిరోజు చేసినా తింటాడు. ఇలా అన్నమాట. చాలా లేతగా వంకాయలు గింజలు అవి రాకుండా చాలా బాగున్నాయి. ఈసారి దొరికిన వెంటనే ఇంకా ఎక్కువ ఆలస్యం చేస్తే మళ్ళీ ముదిరిపోతాయని ఇలా చాలా బా చాలా బాగున్నాయి. అందుకని ఇంకా వెంటనే చేసేస్తున్నాను. నేను మామూలుగా నాకు వచ్చిన వంటలకైతే నేను అంత భయపడను. నా ఫ్రైడ్ రైస్ నేను చేసే పద్ధతులు అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. లెంగ్తీ ప్రాసెస్ కూడా ఎక్కువ ఏమి చేయను నేను. అందుకని పెద్ద పెద్ద లెంగ్తీ ప్రొసీజర్స్ ఉన్నవేవి కూడా నేను, అంటే నాకు అంత ఎబిలిటీ లేదేమో, అవేవి నేను తీసి ఎప్పుడు చేయను. అవి సింపుల్గా ఉండాలి, టూ మెనీ స్టెప్స్ లేకుండా ఉండాలి. అందుకని ఇవాళ ఇది తను అడిగి చేస్తున్నాను కదా, తను అందులో చాలా బాగా చేస్తుంది కదా, అందుకని కొంచెం ఇదిగా ఫీల్ అవుతుంది అనమాట, అలా వస్తుందా రాదో అని. అలా రాకపోవచ్చు, ఎందుకంటే తను వాడే గరం మసాలా వేరు, ఏదో వేరే పేరు చెప్పింది, అది ఇక్కడ మా మనకి ఇక్కడ మాకైతే ఇక్కడ దొరకట్లేదు. నేను మా ఇంట్లో నేనే చేసుకుంటాను, ఇది నేను తయారు చేసుకున్న మసాలా. నేను అది మాత్రం మరి ఇంక ఇదే వేస్తున్నాను. తను చెప్పింది మరి ఇక్కడ దొరకదు కదా, ఏదో దమ్ బిర్యానీ మసాలా అని చెప్పింది, అది ఇక్కడ దొరకదని చెప్పి ఇంకా అదే నేను ఇంటి నుంచి రెసిపీ నేర్చుకున్నా కూడా ఏం చేస్తా ఉంటే అందులో కొన్ని కొన్ని వస్తువులు మన ఇంట్లో తినడం అలవాటు ఉండదు అనుకోండి, మన ఇంట్లో పిల్లలు తినరు, కొన్ని అందరూ తినని వస్తువులు ఏవైనా ఉంటే అవి కట్ చేసేస్తాం, తీసేస్తాం. రెసిపీ అలాగే ఉండాలి, ఇలా లేకపోతే కుదరదు అని చిన్నప్పుడు ఉండేదాన్ని. మా అమ్మని చాలా బాధ పెట్టేశాను ఈ బిర్యానీలు చేసినప్పుడు. అప్పుడు వచ్చి నేర్చుకుని కొత్తలో మా అమ్మని బాగా బాధ పెట్టేశాను. ఇంత నెయ్యి అంటే ఇంతే వేయాలి, ఇంత ఇదంటే ఇంతే వేయాలి, కొంచెం తేడా వచ్చినా గొడవ గొడవ పెట్టేదాన్ని. అప్పుడు బుద్ధి వచ్చిందిగా, ఇప్పుడు ఇంకా తర్వాత నుంచి మారిపోయాను. అంటే కొలతలు ఉండి బేకింగ్ చేసి అలాంటివైతే ఎగ్జాక్ట్లీ ఆ బేకింగ్ అలా చేయకపోతే రాదు. కానీ మనం వండుకునే ఈ కూరలు అవి కూడా సీరియస్గా తీసుకోకర్లేదన్నమాట. అంటే ఏం తేడాలు వస్తే మనం మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంక అడ్జస్ట్ చేయలేని ఉంటాయి కదా, వాటికి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక ఇది చేసేసుకున్నాం కదా, ఉల్లిపాయలు సన్నగా తరిగి పొడుగ్గా తరిగి ఉంచుకోవాలి. ఇక తరిగిన ఉల్లిపాయలు అంతా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం స్టవ్ మీద వేయించుకుందాం. ఇప్పుడు ఈ పెరుగు పెరుగులో ఉప్పు కారం గరం మసాలా అన్నీ వేసుకున్నాం కదా, అంటే ధనియాల పొడి అన్నీ వేసుకున్నాం కదా, దానికి తగినంత ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. స్టవ్ మీదే చేస్తున్నాను కాబట్టి దీనికి ఏంటంటే ఈ అడుగు స్టీల్ కొంచెం అడుగున ఏమైనా పలుచనైనా మాడిపోకుండా ఉండడానికి ఒక పాడైపోయిన పాత నాన్ స్టిక్ ప్యాన్ ఉంది, అది అడుగును పెట్టి దాని మీద ఈ ఈ గిన్నె పెట్టమని ఇది కూడా మా ఫ్రెండే చెప్పింది సలహా, సరిత చెప్పింది, అలా చేయండి. తనైతే ఇంత పెద్ద ఇనుప మూకుడు ఇంత పెద్ద ఇనుప మూకుడు తీసుకుంది, ఇంత దడసరిగా ఉంది, అందుకని మాడడానికి ఛాన్స్ లేదు కదా దానికి. దీనికి అయితే స్టీలు చాలా ఏళ్ళు బట్టి వాడుతున్నాం కాబట్టి అడుగున ఏమైనా పలచబడింది అనుకోండి మాడిపోతుంది, అందుకని అలా మాడకుండా ఉండడానికి ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు దీనిలో తగినంత నూనె, మొత్తం ఆ వంకాయలు వేగడానికి సరిపడా నూనె వేసుకోవాలి. కొంచెం బిర్యానీలో నూనె పడుతుంది కాబట్టి రెండు మూడు చెంచాల నూనె, ఒక రెండు చెంచాలు నెయ్యి. నెయ్యి ఎందుకంటే కమ్మదనం కోసం ఒక రెండు చెంచాలు నెయ్యి, చిన్న చెంచాయి అంత రెండు చెంచాలు నెయ్యి వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి ఇది వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసానండి. కొంచెం ఉల్లిపాయ వేగి వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. బిర్యానీ కావాల్సినవన్నీ అందరికీ తెలిసినవే కదా. మనం కూరల బదులుగా దమ్ బిర్యానీ అందరూ చేసుకునేదే. కూరల బదులుగా మిక్స్డ్ వెజిటబుల్ కానీ వేరే వేరే రకరకాల కూరగాయలు, క్యాప్సికమ్ అవన్నీ వాడతాం కదా. దాని బదులు అవి ఏమీ లేకుండా ఓన్లీ వంకాయ, మిగతా మసాలా అంతా అంతా అలాగే అదే సేమ్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఉప్పు కారం అన్నీ అవే. అసలు ఏమీ పెద్దగా తేడా లేదు. ఒక్క తేడా అన్నా మనం దాని బదులు వంకాయలు వేస్తున్నాం. నాలుగు పచ్చిమిరపకాయలు, సన్న పచ్చిమిరపకాయలు నాలుగు ఐదు కడిగి వీటిని కట్ చేసుకుని కూడా అక్కర్లేదండి, ఇవి చక్కగా వేగిపోతాయి. అందులో వేసేసాను. తర్వాత కూడా ఉడికిపోతాయి, కారం కూడా అంత ఎక్కువ ఉండవు ఉడికిన తర్వాత. కొంచెం వేగుతున్నాయి ఉల్లిపాయలు, కొంచెం వేగడం మొదలుపెట్టాయి కాబట్టి ఇప్పుడు మనం ఈ అల్లం వెల్లుల్లి తగినంత వేసేసుకోవచ్చు. ఇప్పుడే చేసి ఉంచుకున్నానండి, కొన్ని రోజులకి వస్తుందని. బిర్యానీలో కాబట్టి కొంచెం పడుతుంది. ఒక వన్ అండ్ హాఫ్ చెంచా, ఒకటిన్నర చెంచా వేసాను.
అందరూ సీతారామ శాస్త్రి గారి పాట అందరికీ తెలిసిందే కదండి. ఆహా ఏమి రుచి తిన అనరా తినరా మైమరిచి, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఇంతకన్నా ఏం చెప్పాలి వంకాయ గురించి? వంకాయ అంటేనే అసలు మాకు ఒక అది స్పెషల్ కింద బా స్పెషల్ కూరలాగా ఇష్టపడతారు అందరూ. నేను దమ్ బిర్యానీ ఫస్ట్ టైం చేస్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడు మా వారే చేస్తారు, చాలా బాగా చేస్తారు ఆయన దమ్ బిర్యానీ, వెజ్ వెజిటబుల్ దమ్ బిర్యానీ ఎంత బాగా చేస్తారు. విడిగా బియ్యం ఉడికించి దాన్ని స్ట్రెయిన్ చేసి వేసి ఇదంతా నా ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా ఉంటుందని చెప్పాను కదా. నేను ఏం చేసినా అన్నీ కలిపి చేసి బియ్యం అందులో వేసి మూత పెట్టేసి అలాంటివే చేస్తాను. కానీ ఇలా ఇంత స్టెప్ బై స్టెప్ ఇంత జాగ్రత్తగా చేయలేదు ఎప్పుడు. సరే వంకాయ బిర్యానీ చేయమని ఒక ఆవిడ అడిగారు కదా, మళ్ళీ నేను కూడా చాలా నాకు నచ్చింది, ఎంత రుచిగా ఉంది కదా, దీన్ని ఎలాగైనా చేయాలి అన్న ఆ ఉత్సాహంతో ఉన్నాను. ఈ లోపల వంకాయలు దొరికాయి. సరే తను చేసినంత బాగా వచ్చినా రాకపోయినా సరే ప్రయత్నించడంలో తప్పలేదు కదా అని చెప్పి మా వారికి కూడా ఇష్టం, మా అబ్బాయి కూడా తింటాన్నాడు, సరే అని చెప్పి మొదలుపెట్టాను అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం వంకాయలు వేసేసుకుందాం. నేను ఈ వంకాయ అంతా మొత్తం ఈ మసాలా వంకాయ కూర రెడీ అయ్యే లోపల అప్పుడు మళ్ళీ చేస్తే లేట్ అయిపోతుందని చెప్పి ఏం చేస్తున్నానంటే ఈ పక్క స్టవ్ మీద ఇది పెట్టేస్తున్నానండి, వేడి నీళ్ళు పెడుతున్నాను బియ్యం ఉడికించుకోవడానికి. ఏదో వేడి నీళ్ళు గిన్నె పెట్టాను, యాలకులు, లవంగాలు ఇందాక ఒక రెండో మూడో వేసాను, ఇప్పుడు ఇంకో నాలుగు లవంగాలు, అన్నీ కలిపి ఒక ఆరు నుంచి ఎనిమిది లవంగాలు. అంటే నేను చేస్తే మూడు కప్పులకి మూడే కప్పులు చేస్తే కూడా కొంచెం ఉప్పు, మీరు మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్లు బాగా బాగా మరిగిపోయిన తర్వాత అప్పుడు బియ్యం వేసి ఉడికించాలి. నీళ్లు మరిగాక మళ్ళీ చూ నీళ్లు మరుగుతున్నాయండి ఇక్కడ. ఈ లోపల కూర ఒకసారి చూద్దాం. గుమగుమ వాసన వచ్చింది, బాగా ఉడికింది. ఇంకో కొంచెం ఒక రెండు మూడు నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా రెండు మూడు నిమిషాలు మూత పెట్టి వంకాయలు బాగా ఉడికిపోయాయండి, నూనె బయటకు వచ్చేసింది. కూర ఇప్పుడు కట్టేస్తున్నాను అనమాట. ఈ కూర స్టవ్ ఆఫ్ చేసేసాను. అలా ఉడికిపోయిందేమో చూద్దాం. ఉడికిపోయిందండి, నైంటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేసి అన్నాన్ని తీసుకుని ఇదిగో ఇక్కడ ఈ కూరలో వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిన ఈ వంకాయ మసాలా కూరలో ఈ ఉడికిన బియ్యం, ఈ బాస్మతి రైస్ని ఉడికిపోయిన దాన్ని ఇలా దీంతో స్ట్రెయిన్ చేసేసి ఇలా మొత్తం బాస్మతి రైస్ అంతటిని అందులోంచి వడబోసేసుకుని ఇగో ఈ కూర పైన వేసేసుకున్నాం. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర, మామూలుగా అయితే మింట్ పచ్చిది ఉంటే వేసుకోవచ్చండి, కొంచెం మింట్ లీవ్స్ ఉంటాయి కదా డ్రైవి, అవి కూడా ఇలా జల్లచ్చు. ఒక చెంచా నెయ్యి వేసి, ఒక చెంచా నెయ్యి వేసి మూత పెట్టేయడం. బిర్యానీ అంతా దమ్ము, ఈ దమ్ము పోకుండా దీనికి మనం ఫాయిల్ కూడా పెడితే బాగుంటుంది. ఇదిగోనండి అయిపోయింది. ఒక పది పదిహేను నిమిషాలు బాగా సిమ్లో పెట్టి చేసాము. ఇదిగోనండి దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా జాగ్రత్తగా వంకాయలతోటి కలుపుకోవాలి. వేడి వేడి వంకాయ బిర్యానీ సిద్ధమైపోయిందండి. దీన్ని మేమైతే పెరుగుతో తింటాం. రైతా ఉంటే బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదు, పెరుగేసుకుని తినేస్తాం అన్నమాట. ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీలు కానీ పెరుగున్నా బాగుంటాయి. నేను ప్రయత్నం చేశాను, ఎలా ఉందో నేను మా వారు మా అబ్బాయి చూసి చెప్పాలి. మీరు కూడా ప్రయత్నించి చేయండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. మళ్ళీ త్వరలోనే కొత్త వంటకంతో మేము.